జిల్లా పరిషత్ సమావేశ మందిరంలో జడ్పీ చైర్మన్ ఎర్రబోతుల పాపిరెడ్డి గారి అధ్యక్షతన గ్రామీణ నీటి సరఫరా, పారిశుద్ధ వ్యవసాయ శాఖ, జలవనరుల శాఖ అంశాలపై నిర్వహిస్తున్న జిల్లా పరిషత్ సర్వసభ్య సమావేశం. జిల్లా పరిషత్ సర్వసభ్య సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న రాష్ట్ర పరిశ్రమలు, వాణిజ్యం, ఫుడ్ ప్రాసెసింగ్ మంత్రివర్యులు టీజీ భరత్, కర్నూలు జిల్లా కలెక్టర్ పి రంజిత్ బాషా, నంద్యాల జిల్లా కలెక్టర్ రాజకుమారి గణియా, కర్నూలు పార్లమెంట్ సభ్యులు బస్తిపాటి నాగరాజు, పాణ్యం శాసనసభ్యులు గౌరు చరితారెడ్డి, ఆలూరు MLA Virupakshi, Nandikotkur MLA Jayasurya Reddy, Kotkur MLA Jayasurya, Kurnool joint collector doctor B Navya, Kuruva corporation chairman Devendrappa, Kurnool, Nandyal జిల్లాల జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, జిల్లా అధికారులు ఉన్నారు.